ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు lakshmareddy గారు, విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ చర్చ ఎందుకు ప్రారంభించామో తెలుసు. latest గా కేంద్ర క్యాబినెట్ సమావేశంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. దేశంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జమిలి ఎన్నికలు ప్రవేశపెట్టాలి. ఆ నిర్ణయం తీసుకోవటానికి ప్రాతిపదికగా గత సంవత్సరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆయన నాయకత్వాన ఒక కమిటీ వేశారు. ఆయన ఆయన కాకుండా ఏడుగురు ఎనిమిదిగురు సభ్యులు. ఆ కమిటీ పద్దెనిమిది వేల పేజీలు పద్దెనిమిది వేలు వేల పేజీల యొక్క నివేదికని రాష్ట్రపతికి సమర్పించింది. సరే, ఆ నివేదికలు ఏమన్నా నేను తర్వాత ఒక రెండు కొద్దిసేపు మాట్లాడతాను. కాబట్టి ఆ నివేదిక వచ్చిన తర్వాత దాని ఆధారంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం చేసింది. అందువల్లనే గత వారం పది రోజులుగా ఈ దేశంలో జమిలి ఎన్నికలు అవసరమా కాదా, అవసరమని భావించేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, కాదని భావించేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి జమిలి ఎన్నికలు జమిలి ఎన్నికలు అంటే మనకు తెలుసు, లోక్సభకి శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు. ఇంకా కమిటీ ఏం చెప్పిందంటే, రామ్నాథ్ కోవింద్ కమిటీ లోక్సభకి అన్ని రాష్ట్రాల శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు పెట్టాలి. దానికి అది అవ్వంగానే వంద రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పెట్టాలి. స్థానిక సంస్థలు అంటే మున్సిపల్ సంస్థలు, అంటే దాదాపు మూడు ఎన్నికలు ఒకేసారి పెట్టాలనేటటువంటి నిర్ణయాన్ని చెప్పి దానికి ఏం చేయాలో కూడా చెప్పింది. ఒక ఆరు ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు చేయాలి అని చెప్పింది. అవి జరుగుతాయా లేదా అది వేరే చర్చ, కానీ ఒక ఆరు ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు చేయాలని చెప్పింది. అందుకని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర modi ప్రభుత్వ ఉద్దేశం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జమిలి ఎన్నికలు తీసుకురావాలి. నేను ముందుగా ఒక మూడు అంశాలు ప్రస్తావన చేసి దాని గురించి కొద్దిసేపు మాట్లాడు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా అంటే జమిలి ఎన్నికల వల్ల అభివృద్ధి జరుగుద్ది, లేకపోతే వ్యయం తగ్గుద్ది, శాంతి భద్రతలు, ఈ కాదు ఇష్యూస్. ఈ దేశానికి సంబంధించి రాజ్యాంగానికి సంబంధించి మూడు ముఖ్యమైన లక్షణాలను మనం గుర్తించాలి. మొదటి లక్షణం ఏంటంటే, ఈ దేశంలో రాజ్యాంగం పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రవేశపెట్టింది. రాజ్యాంగ పరిషత్తులో పార్లమెంటరీ విధానం ఉండాలా, అధ్యక్ష పాలనా విధానం ఉండాలని మూడు నెలలు చర్చ జరిగింది. అధ్యక్ష పాలనా విధానం అమెరికాలో ఉంటుంది, పార్లమెంటరీ విధానం కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్ ఈ దేశాల్లో ఉంటుంది.
డాక్టర్ అంబేద్కర్ నాయకత్వాన నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా మన దేశం ఉన్న పరిస్థితుల దృష్ట్యా పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే మన దేశంలో ఉండాలి. కాబట్టి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మన దేశం యొక్క ఒక విశిష్ట లక్షణం అనేది మనం గుర్తించాలి. రెండవది మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భారతదేశం సమాఖ్య రాజ్యాంగంగా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సమాఖ్య రాజ్యాంగంగా ఉండాలా, ఏకకేంద్ర రాజ్యాంగంగా ఉండాలా? సమాఖ్య రాజ్యాంగం అంటే ఫెడరల్ సిస్టమ్, ఎఫ్ఈడిఈఆర్ఏఎల్. ఏకకేంద్ర రాజ్యాంగం అంటే యూనిటరీ సిస్టమ్. ప్రపంచంలో చాలా దేశాలు అది ఉంది, ఇది ఉంది. అమెరికా ఉంది, కెనడా ఉంది, ఆస్ట్రేలియా ఉంది, నైజీరియా ఉంది, ఇవన్నీ సమాఖ్య రాజ్యాంగాలు. బ్రిటన్ ఉంది, స్పెయిన్ ఉంది, ఫ్రాన్స్, ఇవన్నీ కూడా ఏకకేంద్ర రాజ్యాంగాలు. ఏకకేంద్ర రాజ్యాంగాల్లో అధికారాలన్నీ కేంద్రం వద్దే ఉంటాయి. రాష్ట్రాలు ఉన్నా వాటి అధికారాలు రాజ్యాంగం ఇవ్వదు. కానీ సమాఖ్య రాజ్యాంగంలో అధికారాలు విభజించబడి ఉంటాయి. ఇవి కేంద్రం అధికారాలు, ఇవి రాష్ట్రాల అధికారాలు, ఇవి స్థానిక సంస్థల అధికారాలు. ఇప్పుడు మన రాజ్యాంగంలో ఉన్నాయి. రాజ్యాంగంలో ఏడో షెడ్యూల్లో కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఇది కాకుండా డెబ్బై మూడో డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ, డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో కొత్తగా షెడ్యూల్స్ చేర్చారు. పదకొండవ షెడ్యూలు, పన్నెండో షెడ్యూల్. పదకొండవ షెడ్యూల్ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలకి రాజ్యాంగంలో ఇరవై తొమ్మిది అధికారాలు ఇచ్చారు. డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పద్దెనిమిది అధికార మున్సిపల్ సంస్థలు, రాజ్యాంగ పద్మ ఇవన్నీ కూడా. కాబట్టి ఈ దేశంలో సమాఖ్య విధానం రాజ్యాంగంలో కూడా అదే చెప్పారు డాక్టర్ అంబేద్కర్. ఆర్టికల్ వన్, ఒకటో ఆర్టికల్ ఏం చెప్పిందంటే, India known as Bharat is a union of states. అంటే ఈ దేశంలో యూనియన్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్స్ రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి. కాబట్టి కేంద్రం అధికారాలు, రాష్ట్రాల అధికారాలు, స్థానిక సంస్థల అధికారాలు ఎక్కడికక్కడ విభజించబడి. మనలాంటి దేశానికి అదే శ్రేయస్కరం కూడా. ఎందుకంటే భిన్నత్వం, భారతదేశంలో ఉన్న భిన్నత్వం ఈ భూమి మీద ఏ దేశం లేదు. భిన్న భాషలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న ప్రాంతాలు, ఇవన్నీ మనందరికీ తెలుసు. చైనాలో కూడా ఇంత భిన్నత్వం లేదు. చైనా మనం జనాభాలో ఒకటే, నూట నలభై ఐదు కోట్లలో. చైనాలో నూట నలభై ఐదు కోట్లలో వంద కోట్లు ఒకే భాష మాట్లాడతారు, మండారిన్ భాష. కానీ మన దేశంలో ఎన్ని వందల భాషలు మాట్లాడుతున్నాం మనం. కింద కేరళలో ఒక ఆరేడు కోట్లు మలయాళం మాట్లాడారు, కొద్దిగా పైకి రాగానే తమిళనాడులో ఏడెనిమిది కోట్లు తమిళం మాట్లాడారు, కొద్దిగా పైకి రాగానే తెలంగాణ ఆంధ్రాలో ఏడెనిమిది కోట్ల మంది తెలుగు మాట్లాడారు, కొద్దిగా పైకి వెళ్ళంగానే మహారాష్ట్రలో మరాఠీ భాష మాట్లాడారు, కొద్దిగా పైకి వెళ్ళంగానే ఒడియాలో ఒరిస్సా భాష మాట్లాడారు, దాని పైకి వెళ్ళంగానే బెంగాలీ భాష మాట్లాడారు.
ఎన్ని భాషలు, ఎంత భిన్నత్వం ప్రపంచంలో. కాబట్టి ఎంత భిన్నత్వం ఉన్న దేశంలో తప్పనిసరిగా ఫెడరలిజమే ఉండాలి. ఇది రాజ్యాంగం చెప్తున్నటువంటి అంశం. రాజ్యాంగ నిర్మాతలు చెప్పారు, అనుభవం కూడా అదే చెప్తాం. కాబట్టి ఈ అంశాన్ని మనం గుర్తించాలి. ఇది రెండవది. మూడో అంశం ఇక్కడ ఉన్న పెద్దలందరూ గుర్తించాల్సింది ఏంటంటే, ఒక దేశంలో పార్టీ వ్యవస్థ ఏర్పడదు. పార్టీ వ్యవస్థ దాని యొక్క చారిత్రక మూలాల నుంచి ఏర్పడుతుంది. దాని యొక్క ఇప్పుడు మనకి జాతీయోద్యమ వారసత్వం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మనకి జాతీయోద్యమ వారసత్వంలో కాంగ్రెస్ ముఖ్య పాత్ర పోషించింది, జాతీయ కాంగ్రెస్. కానీ కాంగ్రెస్ ఒకటే నడపలా జాతీయోద్యమాన్ని. జాతీయోద్యమ కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది, సోషలిస్ట్ పార్టీ వచ్చింది, ముస్లిం లీగ్ వచ్చింది, స్వరాజ్ పార్టీ వచ్చింది, అనేక పార్టీలు వచ్చి భారత సమాజం, పౌర సమాజం స్ట్రాంగ్గా తయారైంది. అది మనం గుర్తుపెట్టుకో. మీరు ఒక విషయాన్ని గమనించండి, మన పక్కన ఆ పక్కన పాకిస్తాన్ ఉంది, ఈ పక్కన బంగ్లాదేశ్ ఉంది, ఆ పక్కన బర్మా ఉంది, ఆ పక్కన భూటాన్ ఉంది. ఇక్కడ ఎక్కడన్నా ప్రజాస్వామ్యం ఉందా? ఎక్కడన్నా ఉందా? బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం ఏర్పడినా వాళ్ళు ఎందుకు షేక్ హసీనాని పక్కకు పెట్టేసి సైన్యం, సైన్యమే అక్కడ ఏదో బొమ్మను పెట్టారు కానీ, కానీ భారతదేశంలో పౌర సమాజం స్ట్రాంగ్గా ఉంది. స్ట్రాంగ్గా ఉండటానికి ఒక రీజన్ ఏంటంటే రాజకీయ పార్టీ వ్యవస్థ ఇక్కడ అది వారసత్వంగా వచ్చింది. సో నా పాయింట్ ఏంటంటే ఇక్కడ భారతదేశంలో బహుపార్టీ వ్యవస్థ అభివృద్ధి చెందింది. అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి. మన భారతదేశంలో ఏడు జాతీయ పార్టీలు ఉన్నాయి, కొన్ని వందల ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కొన్ని వందల గుర్తింపు పొందిన పార్టీలు ఉన్నాయి. మనందరూ ఇప్పుడు మన రాష్ట్రంలోనే మనం చూస్తాం, తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ, జనసేన ఒక ప్రాంతీయ పార్టీ. అదే సమయంలో B J P, Congress, C P I, C P M, AAP party, Trinamool Congress, ఈ జాతీయ పార్టీ. కాబట్టి జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, బహుపార్టీ వ్యవస్థ ఈ దేశంలో కొనసాగుతుంది. రెండోది, ఇక్కడ మనం పార్టీ వ్యవస్థ దగ్గర మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై ఏడు దాకా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం కొనసాగింది. వాస్తవంగా దాన్ని డామినెంట్ పార్టీ సిస్టమ్ అన్నారు. అంటే ఆధిపత్యం గల ఒకే పార్టీ కొనసాగింది. అన్ని రాష్ట్రాల్లో, కేంద్రంలో కూడా అదే పార్టీ గెలిచింది. మీకు అందరికీ తెలుసు. నెహ్రూ గారు ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉండే, కేంద్రంలోనూ ఆ పార్టీ గెలిచింది, అన్ని రాష్ట్రాల్లో ఆ పార్టీ. అప్పుడు బహుళ ఎన్నికల, జమిలి ఎన్నికలు అనే పేరేం లేదు అలా. అప్పుడు ఇతర పార్టీలు బలహీనంగా ఉన్నాయి. కానీ తర్వాత కాలంలో ఏం జరిగింది మన అందరికీ తెలుసు. జనతా పార్టీ ఏర్పడింది, అది కొద్ది రోజులు పక్కకెళ్ళిపోయింది. ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల భారత రాజకీయ వ్యవస్థలో భారతీయ జనతా పార్టీ పుంజుకుంది. రెండు పరిణామాలు జరిగినాయి పంతొమ్మిది వందల తొంభై తర్వాత. ఒకటి భారతీయ జనతా పార్టీ పుంజుకోవటం, రెండు ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం పెరగటం. జాతీయ పార్టీలు బలహీనపడే కొద్దీ, ముఖ్యంగా కాంగ్రెస్ బలహీనపడే కొద్దీ ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం పెరుగుతూ వచ్చింది.
ఈ పరిణామాలు మన దృష్టిలో ఉండాలి. అంటే ఒకటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రెండు సమాఖ్య వ్యవస్థ, మూడోది బహుపార్టీ వ్యవస్థ, భిన్నమైన పార్టీ. చాలామంది మన దేశంలో రెండు పార్టీలు ఉంటే బాగు అసాధ్యం, ఇండియాలో రెండు పార్టీలు ఉండే ప్రసక్తి లేదు, ఏ అమెరికా లాగా బ్రిటన్ లాగా. ఎందుకని ఇక్కడ ఉన్న భిన్నత్వం, భిన్న భాషలు, భిన్న మతాలు, భిన్న భిన్న జాతులు, ఆ జాతులకు అనుగుణంగా ఐడియాలజీ ఉంటుంది, ఐడియాలజీకి అనుగుణంగా ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. ఇప్పుడు తమిళనాడు ఉంది, తమిళనాడులో ఏంటి ద్రవిడ ద్రవిడ ఫిలాసఫీ, ద్రవిడ ఉద్యమాల గురించి మీరు అందరూ కూడా విన్నారు. డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ ద్రవిడ ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీలే. అందుకని అవి పోవట్లేదు చూసారా, జాతీయ పార్టీలు అక్కడ పెద్ద స్థానం లేదు, ఆడితోనో ఈడితోనో పొత్తు పెట్టుకోవాల్సి. ఇప్పుడు ఈ మూడు నేపథ్యాలు నేను ఎందుకు చెప్పానంటే, జమిలి ఎన్నికలు నరేంద్ర modi ప్రభుత్వం చెప్తున్న విధానంగానే, రామ్నాథ్ కోవింద్ చెప్పిన విధానంగా కానీ కన్నా జమిలి ఎన్నికలు పెడితే ఈ మూడు లక్షణాలకి దెబ్బ తగులుతుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది, ఫెడరలిజానికి నష్టం జరుగుతుంది, బహుపార్టీ వ్యవస్థకు కూడా నష్టం జరిగి ఒక ఏకస్వామ్య పార్టీ ఆధిపత్యం వచ్చేలాగా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నేను ప్రధానంగా నేను నేను మాట్లాడదలుచుకున్న సారాంశం ఇది. దాంతోపాటు ఈ జమిలి ఎన్నికలు ప్రవేశపెట్టడం, రామ్నాథ్ కోవింద్ సిఫార్సులు అమలు చేయడానికి రాజ్యాంగాన్ని సవరణ చేయాలని భావించడం. అంటే చాలామంది ఏం భావిస్తారు, ఇవాళ ఆంధ్రజ్యోతిలో డీజీ శంకర్రావు అని చిన్న రైటప్ రాసి, చిన్న రైటప్ మీరు ఎవరన్నా చూశారు, ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్ పేజీలో ఆయన రెగ్యులర్గా రాస్తూ ఉంటాడు. ఆయన మాజీ డీజీపీ అనుకుంటా, డి డీజీ శంకర్రావు, డీజీ శంకర్. ఆయన ఏం రాశాడంటే ఆ రైటప్లో జమిలి ఎన్నికలు ఉంటాయా వస్తాయా రావా అని కాదు, ఈ అమల్లోకి రావడం చాలా కష్టం, రాజ్యాంగ సవరణ చాలా కష్టం అని. కానీ నేను నరేంద్ర modi అంత తేలికైనోడు కాదు, amitshah కూడా అంత తేలికైనోడు కాదు. అలా అని మనం గమ్మున ఊరుకుంటే అంటే ఏంటి, ఆ రాజ్యాంగ సవరణ జరగాలంటే ఆర్టికల్ ఎనభై మూడు సవరణ చేయాలి. ఎనభై మూడు లోక్సభ పదవీ కాలాన్ని వివరించే నిబంధన. ఆర్టికల్ నూట డెబ్బై రెండుని సవరణ చేయాలి, రాష్ట్ర శాసనసభల యొక్క పదవీ కాలాన్ని వివరించే నిబంధన. ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ఎన్నికల కమిషన్ నిర్మాణాన్ని సవరణ చేయాలి. వీటన్నిటిని మించి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు అది స్థానిక సంస్థలకు సంబంధించింది, దాన్ని సవరణ చేయాలి. ఈ ఈ సవరణ జరగాలంటే లోక్సభ రాజ్యసభలో టూ థర్డ్స్ మెజారిటీ ఉండటంతో పాటు సగం రాష్ట్రాల అసెంబ్లీలు దాన్ని ఆమోదించాలి. ఆల్రెడీ సగం రాష్ట్రాల అసెంబ్లీలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పదమూడు పద్నాలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాల అధికారంలో, అది పెద్ద ఇష్యూ కాదు. లోక్సభలో రాజ్యసభలో మెజార్టీ చేయగలరు వాళ్ళు. ఎందుకని చేయగలరు? ఇందాక lakshmareddy చెప్పాడు, నయానో భయానో, అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కావచ్చు, అది సిబిఐ కావచ్చు, లేకపోతే అది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, రకరకాల పార్టీలను ఎలా లొంగ తీసుకుంటున్నారో మన కళ్ళ ముందు మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఒక్కో రాష్ట్రానికి ఒక వ్యూహాన్ని వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు తమ పార్టీ అధికారంలో ఉండేలాగా. కాబట్టి ఆ ఇష్యూ మీద ఆగదు. నువ్వు టూ థర్డ్స్ మెజార్టీ రాదులే, లేకపోతే సగం రాష్ట్రాలు ఆమోదించడం, దాని మీద ఆగదు నా ఉద్దేశం. ఆగాలంటే పబ్లిక్ ఒపీనియన్, ప్రజాభిప్రాయాన్ని కూడగట్టాలి దానికి వ్యతిరేకంగా. నా వరకు వ్యక్తిగతంగా నేను జమిలి ఎన్నికలకు వ్యతిరేకం. కారణం ఏంటంటే రాజ్యాంగ సూత్రాలకి ఇది వ్యతిరేకం, ఫెడరలిజానికి వ్యతిరేకం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, బహుపార్టీ వ్యవస్థకు వ్యతిరేకం, భిన్నత్వానికి వ్యతిరేకం ఈ ఎన్నిక. కాబట్టి ఆ విధమైనటువంటి పద్ధతులు ఇది చేస్తున్నారు కాబట్టి వాటిని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తున్నాను. అయితే దీనికి పబ్లిక్ ఒపీనియన్, రాజకీయ పార్టీ వాళ్ళు ఏం చెప్పారంటే నలభై ఏడు పార్టీలను మేము అడిగాం, ముప్పై రెండు పార్టీలు అనుకూలంగా చెప్పినాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకంగా చెప్పింది. నాకు తెలిసి జాతీయ పార్టీలో దానికి అనుకూలంగా ఉంది ఒకటే bjp, మిగిలిన ఆరు జాతీయ పార్టీలు కూడా దానికి వ్యతిరేకంగా. ఈ ప్రాంతీయ పార్టీలు చిన్న చిన్న వాళ్ళ వాళ్ళ ఫోల్డ్లోనే ఉన్నాయి. దాని మీద ఇంతవరకు అభిప్రాయం చెప్పని పార్టీలు Y S R Congress party, Telugu Desam party. ఇది సహజ లక్షణం. ఇది ఏ అభిప్రాయం చెప్పరు జాతీయ అంశాల మీద వాళ్ళు. కాబట్టి ఇలాంటి తరుణంలో ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, రాజ్యాంగ అంశాలను పరిరక్షించుకున్న అనుకునేవాళ్ళు, ఈ దేశ ఫెడరలిజాన్ని పరిరక్షించాలనుకునే వాళ్ళు, ఈ దేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనుకునే వాళ్ళు అందరం కూడా ఈ జమిలి ఎన్నికల్ని వ్యతిరేకించాలి. నేను నమ్మేది ప్రపంచంలో అన్నిటికంటే బలమైంది ప్రజాభిప్రాయమే, పబ్లిక్ ఒపీనియన్. అది అణు అణుబాంబు కంటే శక్తివంతమైంది పబ్లిక్ ఒపీనియన్. శ్రీలంకలో మనం చూసాం నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో లాస్ట్ టైం అతనికి, ఇప్పుడు నేను గెలిచిన ఆయనకి దిశనాయకి కేవలం పన్నెండు పదమూడు శాతం ఓట్లు వచ్చింది. ఇవాళ అక్కడ ఆర్థికంగా దివాళా తీసింది. ఇవాళ అతను దాదాపు యాభై శాతం ఓట్లతో అధ్యక్షుడిగా గెలుపొంది. ప్రజాభిప్రాయం ప్రజాభిప్రాయం బలమైంది. అందుకని జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా ఒక ప్రజాభిప్రాయాన్ని సంఘటితం చేయటానికి ఈ రౌండ్ టేబుల్ నాంది కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.